గూడూరు పట్టణంలోని సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో స్ఫూర్తి సేవా సమితి అధ్యక్షుడు దామోదర్ రాజు కుమార్తె సాత్విక జన్మదినం సందర్భంగా వృద్ధులకు భోజన వసతి కల్పించారు. అనంతరం సంస్థ ప్రతినిధులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు దామోదర్ రాజు, సంస్థ ప్రతినిధులు నారాయణరాజు, నరసరాజు, బాలకృష్ణంరాజు, సుధాకర్ రాజు, సురేంద్ర, కోదండపాణి, సుబ్రహ్మణ్యం రాజు, దయాకర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
తరపున ఆదివారం అనగా తొమ్మిదవ తేదీ పింఛలకోనలో వనభోజన కార్యక్రమం అరేంజ్ చేస్తున్నాం. అది ప్యూర్ మా కమ్యూనిటీ కోసం. ఈ గూడూరు పట్టణంలో మా స్ఫూర్తి సేవ సభ్యులు, వాళ్ళకి తెలిసిన స్నేహితులు, బంధువులు తెలియపరిచి ఆ కార్యక్రమంకి అందరూ విచ్చేసి జయప్రదం చేయాల్సిన కోరుచున్నాం. మా కుమార్తె సాత్విక జన్మదిన సందర్భంగా ఈ సాయిరామ్ చారిటీ ట్రస్ట్ ద్వారా స్ఫూర్తి సమ స్ఫూర్తి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ వృద్ధులకు మధ్యాహ్నం భోజనం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. పోయిన నెలలో ఒక కార్యక్రమం చేసాం. ఆ రోజు మాట ఇచ్చాం మేడంకి, మేము నెలకి కనీసం ఒకటి చేస్తామని. ఈరోజు నాకు వెలగడం అనేది చాలా సంతోషంగా ఉంది. తర్వాత పదిహేడవ తేదీ, ఇదే నెల పదిహేడవ తేదీ మా మనవరాలు హార్వి జన్మదినం ఉంది. ఆ రోజు నేను ఉండకపోవచ్చు, నేను శబరిమల అయిపోతున్న కారణంగా. ఆ రోజు ఉదయం అల్పాహారం కోసం ఆ మేడంకి మనం దానికి సరిపడా డబ్బులు ఇచ్చుకోవడం జరుగుతుంది. ఈ సం ఈ కార్యక్రమాలు స్ఫూర్తి సేవాసమితి సభ్యులకు మనవి. ఏదైనా మీకు పిల్లలు జన్మదినాలు ఉన్నా, మ్యారేజీలు ఉన్నా ఊరికే వేస్ట్గా అది ఇది చేయకుండా వీళ్ళకి ఉపయోగపడతారని నేను స్ఫూర్తి ద్వారా మనవి చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో కూడా మేము అందివ్వగలమని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఈరోజు సాయిరాం చారిటీస్ నందు మా అధ్యక్షుడు గారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మధ్యాహ్నం భోజనం కార్యక్రమం అరేంజ్ చేస్తున్నాము. అలాగే మా ప్రెసిడెంట్ గారు లాస్ట్ మంత్ నుంచి ఈ సాయిరాం దానికి ఎవ్రీ మంత్ ఒక ప్రోగ్రామ్ చేయాలని డిసైడ్ చేశారు. కాబట్టి స్ఫూర్తి తరఫున ప్రతి నెల ఏదో ఒక రోజు ఒక ప్రోగ్రామ్ అయితే కంపల్సరీగా ఈ వృద్ధాశ్రమం చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.